Welcome to Sharada' Corner. ఈరోజు కార్తీక పౌర్ణమి 24వ రోజు పారాయణం గురించి తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలో కార్తీక ద్వాదశి వ్రతం యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. గంగా, గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువలనను, సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానం చేసిన వలన ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణు నిజతత్వమును తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానము చెప్పుకుందాం ఇప్పుడు. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అనగా ఏకాదశి రోజున వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసం కలదు, దానిని ఇప్పుడు చెప్పుకుందాము. పూర్వము అంబరీషుడని రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేయుచుండెడు వాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉండెను. అదే సమయమున అచ్చటకు కోప స్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలెనుగాన తొందరగా స్నానమునకే రమ్మని కోరెను. దుర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లా అనుకునను, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనము పెట్టుకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చే వరకు ఆగితిన ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహా కోప స్వభావుడు కలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపించును. నాకేమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలినవాడనగును. ఏకాదశి నాడున ఉపవాస నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునికి నీ భోజనం చేసిన దుర్వాసుని గుణ కోపం వచ్చును. అదీనుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయచిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమునకు శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నిన్ను ద్వాదశి గడియలో భోజనం చేయుటే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శిష్యులారా, నిన్నటి దినమున ఏకాదశి ఒకటి చేసా నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియలోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించి తిని. అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాలేదు.
ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలలో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలెనని కోరాను. అంతటా ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశీలించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకొని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్వకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును వచనము గావించి దేహేంద్రియములకు శక్తినొసంగును. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపము చల్లారవలనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగజేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికీ అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని యందును సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనము విడరాదు అని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపశ్శాలియు, సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వారికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణం కలుగును. దుర్వాస మహాముని అంతటి వానిని అవమానించిన పాపము సంప్రాప్తమగును అని విశదీకరించెను. ఇది 24వ రోజు పారాయణము సమాప్తం. తర్వాత ఏం జరిగినదో 25వ రోజు పారాయణంలో తెలుసుకుందాం.